Audio Jungle.
ఉందంటే మా కేకే రెడ్డి గారు ఆయన మిస్ అయ్యారు అని కాదు, ఇంకా మాకు ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం ఆయన పాల్గొని ఉండాలి కాబట్టి పూర్ణచంద్ర గారు తీసుకొని రావాలి, వచ్చినట్టే భావిస్తున్నాం.
మీరు అటు చూడండి కాస్త ఫోటో కాస్త.
సఫలం. ఇది ఓన్లీ లెగసీ, ఒక ఫిఫ్టీ ఇయర్స్ లెగసీ. ఇంతమంది గాయని గాయకులు తయారు చేయడం, వాళ్ళందరితో ఉభయ రాష్ట్రాల్లో మంచి సాహిత్యం సంగీతం ఉన్నటువంటి ఘంటసాల గారి సంగీతం, ఆయనతో పాటు ముప్పై ఆరు మంది పాల్గొన్నటువంటి సినీ దిగ్గజాలు. డెబ్బై రెండు ప్రోగ్రాలు చేయొచ్చు ప్రతి గాయకుడు, ఇక మీ ఓపిక. ఎందుకంటే ప్రతి నెలలో జయంతి ఉంది, వర్ధంతి ఉంది. మహానుభావులు వాళ్ళని స్మరించుకోవాలి. అదంతా చూసారు, పాట ఇచ్చేసారు. అందరికీ
మీరు కొంచెం జరుగుతారు.
గుంపులో ఉండిపోయిందని కాదు, మనమే
అందరికీ అందిస్తాం.
ఇలా జరగండి.
మీరు చెప్పాలి. ముందు లేడీస్తో ఒక ఫోటో, ముందు ఈ ఫోటో అయిపోయిన తర్వాత లేడీస్ కూడా ముందు వస్తారు. అలా మీరు ఒక నాలుగు ఐదు డైరెక్షన్స్ నాకు కావాలి.
రెండోది చెప్తాం. Okay sir.
తాంబూలం అందరికీ అందితే లేదు.
కాంబో అందరూ అందరికీ మీరు చదువు ఇంకేముంది?
ఎక్కడుంది ఏకేమండి?
గుడ్. ఏంటి
సార్
మహేష్ గారు
హలో అండి.
జిజ్ఞాస రండి, ఫోటో
ఇటు వచ్చేయండి సార్,
చాలా కాదు, చెంపోసుకోవడం.
ఇటు వచ్చేయండి సార్. సార్ ఇటు రండి, ఇటు రండి.
ఒక్క ఇచ్చండి సార్.
Right sir.
ఉదయం
సరే, దగ్గర ఉండండి. మీరు కూడా
పుస్తకాన్ని మా ప్రసాద్ గారి ఇంకో పుస్తకాలు ఇవాళ ఆవిష్కరణగా అందరికి అందించడంలో ఇప్పుడు ఆడవాళ్ళందరికీ కలిపి ఈ పుస్తకాలు అందిస్తూ మా శారద గారి యొక్క ఈ స్టూడియోలో ఆ పుస్తకం ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిఘంటువుగా ప్రతి మహిళ
Sir
ఆయన దాని మీద ప్రయోగాలు కూడా చేశారని చెప్పి నేను విన్నాను. దాంట్లోనే ఆ ప్రోగ్రామ్స్ ఆయన చూస్తున్నప్పుడు స్వర ఘంటసాల స్వరం మీద, అలాగే ఎవరు పాడినా కూడా ఘంటసాల కల్చర్, ఆ స్వరానికి సంబంధించినటువంటి ఆ కల్చర్ వేరే ఉంటుంది. అది ఒక పురుష సంబంధించినటువంటి కల్చర్ కావచ్చు. ఆ
ఈ పత్రాన్ని అందించవచ్చు, దీన్ని మీరు మాకు గుర్తుగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు రా నలుగురు ఇంపార్టెంట్గా ముందు సమయాభావం కోసం మొట్టమొదట నాగేశ్వరరావు గారు, పూర్ణచంద్రరావు గారికి ఈ కార్యక్రమం ఇచ్చేసినందుకు గుర్తుగా వారు శాలువతో వారిని సంపూర్ణంగా సినీ దిగ్గజాల జయంతులు వర్ధంతులు ప్రారంభిస్తారు. రెండు మా డిప్యూటీ,
సరిగ్గా సరిగ్గా సెట్ చేయండి కొద్దిగా. సాల్ట్ కరెక్ట్గా వేయండి. కరెక్ట్గా.
మూడవ, నాలుగవ కుప్ప కవులు అని చెప్పాను. అటువంటి ఇద్దరు కూడా
ఘంటసాల గారి అభిమానంతో ఈ పుస్తకాన్ని నేను నా సొంతంగా తయారు చేసుకున్నానంటే కేవలం నా వ్యక్తిగత అభిమానంతో. అయితే అది అందరికీ నాతో పాటు నాలాగా ఎందరో ఉంటారనే ఉద్దేశంతో దాన్ని పబ్లిష్ చేసి పది మందికి అందించాలనే తపనతో చేశాను. నిజం చెప్పాలంటే ఘంటసాల గారు పాడిన తెలుగు పాటలు అన్నీ ఆయన చిన్న పదము తెలుగులో ఉమ్మన్నా ఆన్నా కూడా అలాంటి సంపూర్తిగా ఉన్న ఏకైక పుస్తకం సగర్వంగా చెప్పగలను. ఆ పుస్తకం ఇది వారు తెలుగులో పాడిన అన్ని పాట అన్ని పాటల వెన్నెల సంపుటి. అయితే ఈ వెన్నెల చల్లదాన్ని అందించాలని ఒక కార్యక్రమంతో నన్ను ముందుకు పిలిపించి పిలిచి నన్ను నా వెంటుండి నా వెంట తట్టి నడిపిస్తున్న శరత్ శరత్చంద్ర గారికి, అలాగే పెద్దలందరూ కూడా, ముఖ్యంగా మా రాధాకృష్ణ గారు, నేను ఎందుకంటే అవత అవతారనండి. అక్కడి నుంచి కూడా నన్ను ఆయన వెంట పెట్టుకొని తీసుకొని వచ్చి, ఒక విధంగా చెప్పాలంటే ఆయన అర్జున్, ఆయన కృష్ణుడు, నేను అర్జునుడండి. ఆయన
జరుగుతూ ఉంటుంది రెండవ భాగంలో.
సాగంటి కోటేశ్వరరావు గారికి మేము అందజేస్తాం. ఆ బుక్ గురించి చాలా బాగా చెప్పారు.
చెలికాడు నిన్నే రమ్మని పిలువ చేరరావేలా ఇంకా నీకేలా.
ప్రియురాలి మదిలో ఏముందో తెలుసుకోలేవా నన్నే నిలుపమంటావా?
ముఖ్యంగా ఈ సాహిత్యపరంగా ఏంటంటే ఆ ఇది ప్రబల తార్కాణం. మన శరత్చంద్ర గారు ఇందాక అడిగారు పిడుగురాళ్ళ సంగతి పాటల గురించి అని అంటే చెబుతున్నారు. టివి రాజు గారు ఈ చిత్రంలో చేసిన ప్రతి పాట సూపర్ డూపర్ హిట్.
మొత్తం ఈ వర్క్లో చాలా హెల్ప్ చేస్తారు. ఉదయ్ ఫోటో తీస్తారా? నీ ఆ ఫోటో ఇవ్వు కదా.
విరిసిన పూలు గుసగుసలాడినవేమిటో.
వీరజాజి గులాబీ మన గుట్టే తెలుసుకున్నవి.
చామంతి పూబంతి పరిహాసాలాడినవి.
వీరజాజి గులాబీ మన గుట్టే తెలుసుకున్నవి.
చామంతి పూబంతి పరిహాసాలాడినవి.
ఈ ముసి ముసి నవ్వుల విరిసిన పూల గుసగుసలాడినవి ఏమిటో. ఆపిన చిరుగాలి నా మదిలో కోరిక రేపినది.
వలమీయని కేకలు సైగలతో నీ ఊసులు బాసలు చేసనే.
ఈ ముసి ముసి నవ్వుల విరిసిన పూల గుసగుసలాడినవి ఏమిటో. ఆ, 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 ఆ,
బాబు ఒకసారి ఫోటో ఉండండి ఉండండి ఉండండి. ఉదయం కూడా తీసుకోవాలి. ఉదయం
లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా ఊగెనుగా తూగెనుగా.
లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా.
వినోద్ కుమార్ శర్మ గారికి అప్రిషియేషన్.
సుశీలైనా ఆపేసాడు
ఒకరిది జయంతి, మరొకరిది వర్ధంతి. వారిద్దరూ లబ్ధ ప్రతిష్ఠులు, మహానుభావులు. వారిని గుర్తు చేసుకుంటూ వారు కట్టిన ట్యూన్లు మాతో పాడించిన శరత్చంద్ర గారికి, రాసిన కవీంద్రులకి, విన్న ప్రేక్షకులకి, మీ అందరికీ వారిని గుర్తు చేసుకున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
సార్. ఎలా అనిపించింది సార్ ఈరోజు కార్యక్రమం ఇంత గ్రాండ్గా సక్సెస్ఫుల్ జరిగింది?
చాలా సక్సెస్ఫుల్గా విజయవంతంగా జరిగింది.
Yes sir.
ఇందులో అందరి పాత్రకి, గాయని గాయని మనందరూ కూడా మా సంస్థ తరఫున, మా గురువు గారు శరత్చంద్ర గారి తరఫున కృతజ్ఞతలు.
Yes సార్, ఈ కార్యక్రమంలో ఎవరెవరు పార్టిసిపేట్ చేయడం జరిగింది?
ఎవరెవరు గెస్ట్ లాగా ప్లస్ సింగర్స్ ఎంతమంది సింగర్స్?
గెస్ట్లు కానివ్వండి, సింగర్స్ కానివ్వండి.
ఈ కార్యక్రమంలో నాతో పాటుగా గాయని మండలిలో శ్రీధర్ ధరణి ప్రగడ, రమ్య, రాధారాణి గారు, అనిత గారు, తర్వాత రాధి రాధికా శర్మ గారు గాయని మండలుగా పాల్గొన్నారు.
రాధికా సార్, అచ్యుత గారు,
Yes sir.
గాయ గాయ గాయకుల్లో నాతో పాటుగా వెంకటేశ్వర్లు గారు, రాంబాబు గారు, తర్వాత
రాధాకృష్ణ,
రాధాకృష్ణ గారు, వీరంతా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. రాధాకృష్ణ గారు ఆయన వయసు డెబ్బై దాటినా
రాంబాబు.
ఎస్.
ఆయన పదహారేళ్ళని నేను చెప్తాను.
శరత్ చంద్ర గారి గురించి రెండు మాటలు, మీ గురువు గారు.
శరత్ చంద్ర గారు మా గురువు గారు. ఆయనలో ఉండే స్పెషాలిటీ ఏమిటంటే ఆయన పాడగలడు, కీబోర్డు వాయించగలడు. పది వాయిద్యాలు ఉంటాయి ఆ కీబోర్డు మొత్తంలో. అది మీరు బహుశా నేను ఎక్కడా చూడలేదు ఇండియాలో. మీరు పాడుతా తీయగా, స్వరాభిషేకం ఇలాంటి కార్యక్రమాల్లో కూడా కీబోర్డు వాయించే వాళ్ళు నోట్స్ పెట్టుకుంటారు ఎదురుగా. మీరు ఘంటసాల గారు పాడిన పదివేల పాటలు కానీ పన్నెండు వేల పాటలు కానీ మీరు ఏ పాట ఉన్నా అడగండి, ఆయన నోట్స్ చూడకుండా ఆ ట్యూన్లో ఎంటర్ కాగలడు. ఆయన ఇరవై నాలుగు గంటల్లో ఏ సమయంలోనైనా ఆ పాటను వాయించగలడు, మాకు నేర్పించగలడు, ఎక్కడ తప్పు ఒప్పులు లేకుండా.
సార్
ఇప్పుడు మేము ఇవాళ పాడాం, మళ్ళీ రెండు నెలల తర్వాత వస్తే మళ్ళీ మాకు కొత్తగానే ఉంటుంది. అప్పుడు మళ్ళీ ఆ తప్పు ఒప్పులను ఆయన సరిదిద్దుతాడు స్టేజీ మీద పాడటానికి వీలుగా. ఆయన గొప్ప కళాకారుడు, వాయించకారుడు.
సార్ ఎన్నేళ్ళ నుంచి మీరు ఆయన శిష్యరికంలో ఎన్ని ప్రోగ్రామ్స్ చేశారు?
నేను రెండు వేల పదిహేడు నుంచి దాదాపు ఒక వంద వరకు చేసి ఉంటాం. విశాఖపట్నంలో, ఏలూరులో, కాకినాడలో, హైదరాబాద్లో. ఆయన ఎక్కడ పంపమంటే అక్కడికి వెళ్తుంటాను నేను. శ్రీకాకుళంలో, విజయనగరంలో, ఇక్కడ సిటీలో రవీంద్ర భారతి, ఇక్కడ శారదా
అదే సార్, శారదా.
శారదా హాలు, తర్వాత మన
జ్ఞానసభ జ్ఞానసభ రవీంద్ర
త్యాగరాయ గాన సభ, ఇలా అన్ని అనేక సభల్లో ఆయన ఎక్కడ పిలిచినా నాకు ఏమాత్రం వీలున్నా వెళ్ళి నేను పాల్గొంటాను.
సార్, ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో మీకు ఎలా అనుభూతి, మీ అనుభూతి?
అంటే మేము యాక్చువల్గా ప్రభుత్వంలో సర్వీస్ చేసి రిటైర్ అయ్యాం రెండు వేల పన్నెండులో. నేను జాయింట్ కమిషనర్ ఎక్సైజ్గా రిటైర్ అయ్యాను. రిటైర్ అయిన తర్వాత ఇది ఒక కొత్త వ్యాపకం. అసలు దీంట్లో ఆరోగ్యం, మీకు ఆరోగ్యం చాలా బాగుంటుంది. కాలక్షేపం ఒకవైపు ఉన్నా మీకు బీపీ షుగర్లు నాకు లేవు, ఆ రెండు ఉన్నా తగ్గిపోతాయి ఎవరికైనా సరే.
Great, great.
మీరు ఇమ్మర్స్ అయ్యి చేస్తే మీకు ఆనందం ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. జీవితంలో కూడా దీనివల్ల చాలా ఉపయోగాలు.
సార్, ఈ సభలో ఈరోజు ఒక ఘంటసాల గారి పుస్తకావిష్కరణ కూడా జరిగింది.
ఆయన పేరు చల్లా సుబ్బారాయుడు గారు.
Yes sir, yes sir,
ఆ పుస్తకం చూశాను నేను, ఇంకా చదవలేదు. ఆయన కనిగిరి, ప్రకాశం జిల్లా, నాది కూడా ప్రకాశం జిల్లానే. జనరల్గా ప్రకాశం జిల్లా అంటే కొంచెం తెలివి తక్కువ వాళ్ళని పేరు ఉంటుంది. కానీ ఆయన అంత కష్టపడి ఆ పుస్తకాన్ని తయారు చేసినందుకు వారి కృతజ్ఞతలు.
thank you sir.
సినీ సంగీత దిగ్గజాల జయంతులు వర్ధంతులు ప్రారంభ కార్యక్రమం ఇంత అద్భుతంగా మాస్టర్ శరత్చంద్ర గారు
నేపథ్యం.
వారి యొక్క పూర్తిగా వారే దీనికి ఈ కార్యక్రమాన్ని రూప రూపకల్పన చేసి ఇంత గొప్పగా ఆయన ప్రారంభింపజేశారు. దీంట్లో పాల్గొన్నటువంటి శరత్చంద్ర గారు, గాయకులైనటువంటి ప్రముఖ గాయకులు నాగేశ్వరరావు గారు, రాధాకృష్ణ గారు, అద్భుతంగా వీరు వీరిలో విందినటువంటి సంగీతాన్ని వినిపించి మరి తెలుగు సినీ సంగీత చరిత్రలో స్వర్ణయుగం లాంటి మరి సాలూరి రాజేశ్వరరావు గారు, టీవీ టీవీ రాజు గారు, ఘంటసాల గారి కాంబినేషన్స్ వచ్చినటువంటి పాటల్ని తిరిగి అంత అద్భుతంగా మరి ఒరిజినల్గా వాటిని మన ముందు లైవ్ ఆర్కెస్ట్రాతో వినిపించారు.
రాజు రాజు
ఇది ఎంతో మాకు లాంటి వాళ్ళకి చాలా సుదినం, ఇంత అద్భుతమైనటువంటి సంగీతాన్ని వినడం. అలాగే ఈ సంగీతం బతుకుతుంది, తెలుగు అసలైనటువంటి తెలుగు సినీ సంగీతం. ఈ సంగీతాన్ని బతకడానికి ఇలాంటి కార్యక్రమాలు ప్రారంభించి రాబోయే సంవత్సర కాలంలో ఘంటసాల గారి గొంతుతో మరి కనెక్ట్ అయినటువంటి ముప్పై రెండు మంది కళాకారుల యొక్క జయంతులు, వర్ధంతుల్ని చక్కగా అవి తేదీలన్నీ తీసుకొని ప్రతి దాంట్లో కార్యక్రమం చేయడానికి శరత్చంద్ర గారు, వారి టీం అయినటువంటి గాయకులు, ప్రముఖ గాయకులు నాగేశ్వరరావు గారు, వీళ్ళంతా రాధాకృష్ణ గారు తదితరులంతా ముందుకు రావడం, ఈ ప్లాన్ చేయడం, ఇది తెలుగు వాళ్ళు చేసుకున్నటువంటి అదృష్టంగానే భావిస్తాను.
వర్ధంతి.
దీంట్లో
సంగీత ప్రేమికుల యొక్క అదృష్టం ఏదన్నా ఉంది అంటే అది ఈ కార్యక్రమం ప్రారంభించబడటం.
సార్
ఈ సంవత్సర కాలం ఇలా జరిగి ఇది విజయవంతమైనప్పుడు ఇది మళ్ళీ మనకి సంగీతం తిరిగి ఈ స్వర్ణయుగం తిరిగి వస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను.
సార్ మీరు యాజ్ ఎ గెస్ట్గా పాల్గొనడం మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నాకు చెప్పాను, అద్భుతం ఇది. మనం రోజు గడిపేటువంటి మన యొక్క దాంట్లో సామాన్య జీవితం నుంచి ఒక్కసారి మరి గంధర్వుల మధ్యన వీళ్ళంతా గాయకులు కాదు, వీళ్ళు
గానగంధర్వులు గానగంధర్వులు
ఏం సార్, మీ ఫోన్ ఇక్కడ ఉంది.
గాన గంధర్వులు. వీళ్ళ మధ్యన అద్భుతమైనటువంటి రోజు గడిపాం.
శరత్చంద్ర గారు.
చాలా సంతోషం. ఈ కార్యక్రమం రూప రూపకల్పన చేసి ఇంత విజయవంతంగా ప్రారంభించి నడిపించడానికి మరి కంకణబద్ధమైనటువంటి శరత్చంద్ర గారిని, నాగేశ్వరరావు గారిని, మిగతా కళాకారులైనటువంటి అందరినీ కూడా నేను అభినందిస్తాను. Thank you very much.
Thank you sir.
Thanks.